జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారి.
SREE BHARAT Channel ప్రేక్షకులకు శుభాకాంక్షలు. తెలుగు సారస్వతమూర్తులు అన్న సంచిక కార్యక్రమంలో ప్రబంధయుగంలోని కొందరు ప్రసిద్ధులైనటువంటి కవుల గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు సంగీత కవితా కళానిధి రామరాజభూషణుడి గురించి మనం తెలుసుకుందాం. తెలుగు సాహిత్యంలో ఒక్కొక్కరు ఈ వెయ్యేళ్ల సాహిత్య ప్రయాణంలో కొన్ని మార్పులు, కొత్త కొత్త ఒరవళ్ళు ప్రయోగించి తమ ప్రత్యేకతను నిలుపుకున్నారు. అలాంటి వాళ్లలో రామరాజభూషణుడు ఒకరు. పద్య రచనా శిల్పంలో పద్య రచనా శిల్పంలో ఒక ప్రత్యేకతను శిఖరస్థాయిలో నిలిపిన సిద్ధహస్తుడు రామరాజభూషణుడు. ఇతనిని భట్టుమూర్తి అని కూడా పిలుస్తారు. తెలుగు పద్యానికి మాధుర్యంతో పాటు పాటతనాన్ని కూడా నింపినవాడు. మాధుర్యానికి మారుపేరుగా నిలిచే ఎన్నెన్నో పద్యాలను పలకడంలో ఒక కొత్త విన్నాణాన్ని చూపించాడు. రామరాజభూషణుడు పర ప్ర ప్రబంధ రచనా దురంధరుడే కాకుండా పద్య పఠనా ప్రావీణ్య కళానిష్ణాతుడు. ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనగారి వద్ద శిష్యరికం చేసి గొప్ప వైదుష్యాన్ని సంపాదించాడు. సంస్కృతాంధ్ర గ్రంథాలన్నీ తనకంటే పూర్వం ఉన్న కవులలో ఉన్నటువంటి సుగుణాలన్నీ తనలో ఉన్నట్టుగా తన తొలి రచన అయినటువంటి నరసభూపాలీయంలో పేర్కొన్నాడు. తనను కృతిపతి ఇలా ప్రశంసించాడని పేర్కొన్నాడు. ఆయా కవులెవరో చూద్దాం. బాణవేగంబును భవభూతి సుకుమారతయు మాఘశైత్యంబు దండి సమత అలమయూర సువర్ణ కలన చోరుని, అలమయూర సువర్ణ కలన చోరుని అర్థ సంగ్రహము మురారి శయ్యనేర్పు, సోము ప్రసాదంబు సోమయాజుల నియమంబు భాస్కరుని సన్మార్గ ఘటన, శ్రీనాథుని పద ప్రసిద్ధ ధారాశుద్ధి అమరేశ్వరుని సహస్రముఖ దృష్టి నాక కలదటుగాన అనేక వదన సదన సంచార ఖేదంబు సడలు పరిచి భారతీదేవి నీ జిహ్వ పాదుకొనియే మూర్తి కవిచంద్ర విఖ్యాతి కీర్తి సాంద్ర. భారతీదేవి నీ జిహ్వ పాదుకొనియే మూర్తి కవిచంద్ర విఖ్యాతి కీర్తి సాంద్ర. ఈ పద్యంలో సంస్కృత ఆంధ్ర సాహిత్యాలలోని పన్నెండు మంది ప్రఖ్యాత కవుల పేర్లు, వారి వారికున్న ప్రత్యేకతలను చెప్పాడు. ఇందులో నన్నయ్య గారిని, ఎర్రన గారిని పేర్కోలేదు. ఎందుకంటే వారిరువురిలో శ్లేషలు తక్కువ కాబోలు, అందుకే విడిచిపెట్టాడేమో అని విమర్శకులు అంటూ ఉన్నారు. ఆయా కవుల ప్రత్యేకతలు రామరాజభూషణుడు పేర్కొన్నటువంటి పన్నెండు మంది కవుల యొక్క ప్రత్యేకతలేమిటి? బాణుడు వేగానికి, భవభూతి సుకుమారతకు, మాఘుడు చల్లదనానికి, మాగుడు చల్లదనానికి మాగుడు చల్లదనానికి, దండి సమతకు, మయూరుడు సువర్ణ కలనానికి, చోరుడు అర్థసంగ్రహానికి, మురారి శయ్య నేర్పుకు, సోముడు ప్రసాద గుణానికి, తిక్కన నియమానికి, భాస్కరుడు సన్మార్గ ఘటనకు, శ్రీనాథుడు పదప్రసిద్ధ ధారాశుద్ధికి, అమరేశ్వరుడు సహస్రముఖ దృష్టి. ఇంతమంది ప్రసిద్ధ సిద్ధుల్ని వంట పట్టించుకొని ఎన్నెన్నో కవిత్వ విద్యలలో ఆరితేరినవాడు. తన ప్రతిభను ప్రావీణ్యాన్ని ఒక పద్యంలో ఇలా చాటుకున్నాడు రామరాజభూషణుడు. శతలేఖినీ పద్య సంధాన దౌరేయత అంటే నూరు గంటాలకు పద్యాలను చెప్పే నేర్పు.
అనగా శతావధానం. ఘటికాశత గ్రంథకరణ శక్తి అంటే గడియకు నూరు అనుష్టుపు శ్లోకాలను చెప్పగలిగినటువంటి ప్రజ్ఞ. ఆశు ప్రబంధ బంధాభిజ్ఞత, ఆశువుగా ప్రబంధాలను బంధ కవిత్వాన్ని చెప్పడం. ఓష్ఠ్య నిరోష్ఠ్యజ్ఞత, అచ్చులతో హల్లులతో పెదవులు మూసుకునేటట్టు పద్యం చెప్పడం. అచల జిహ్వోక్తి నైపుణ్యం అంటే నాలుక కదలనక్కరలేనటువంటి అక్షరాలతో పద్యం చెప్పడం. తత్సమ భాషా వితానజ్ఞత, పూర్తిగా తత్సమ పదాలతోనే కవిత్వం చెప్పడం. బహుపద్యపాదిత వ్యస్తాక్షరీ దురీణత, పద్యాలలో అక్షరాల స్థానాలకు అంకెలు వేసి తారుమారు చేసి చిత్తం వచ్చిన క్రమంలో అంకెలతో అక్షరాలను చెప్తే జ్ఞాపకం పెట్టుకొని పద్యాన్ని చెప్పడం, దీన్నే వ్యస్తాక్షరి అంటారు. ఇలా ఒకే కా ఏకకాలంలో అనేక వ్యస్తాక్షరి పద్యాలను జ్ఞాపకం పెట్టుకోగలగడం. ఏకసంధూతిత శ్లోక భాషాకృత్య చతురత అంటే ఏకసంథాగ్రాహి, ఒక్కసారి వినగానే శ్లోకమంతా అప్పజెప్పగలగడం. ఓష్ఠ్య నిరోష్ఠ్య సంకరజ్ఞత, పెదవులు మూసుకున్న వెంటనే తెరుచుకునేటట్టు వీలుగా అక్షరాలను పేరుస్తూ పద్యం చెప్పడం. అమిత యమకాశుధీశక్తి, అమితమైన యమకంతో ఆశువుగా పద్యాలను చెప్పడం. ఇన్ని రకాలైన ప్రజ్ఞలున్నాయని చెప్పిన ఈ పద్యం వల్లనే కాక ఇతని తొలి గ్రంథంలో గద్య వల్ల కూడా మరి మరికొన్ని విశేషాలు తెలుస్తున్నాయి. సారస్వతాలంకారుడు, నిరంకుశ ప్రతిభా బంధురుడు, ప్రబంధ పఠన రచనా దురంధరుడు, సకల భాషా విశేష నిరుపమావధాని అని చెప్పుకున్నాడు. ఇక రామరాజభూషణుని రచనలు చూస్తే భట్టుమూర్తి గారి మొదటి గ్రంథం కావ్యాలంకార సంగ్రహము. ఇది ఆరు ఆశ్వాసాల గ్రంథము, ఐదు ఆశ్వాసాల గ్రంథము. ఇది అలంకార గ్రంథము. దీనికి నరసభూపాలీయమనే పేరు కూడా ఉంది. రెండవది హరిశ్చంద్ర నలోపాఖ్యానం. రామరాజభూషణుడు మొదట హనుమద్భక్తుడు, ఆ తరువాత శ్రీరామ భక్తుడిగా మారినాడు. ఈ గ్రంథమును శ్రీరామచంద్రమూర్తికి అంకితం చేసినాడు. మూడవది మిగతా రెండు రచనల కంటే తలమానికమైనది, రామరాజభూషణుడికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి గ్రంథం వసుచరిత్ర.
తెలుగు ప్రబంధాలలో వసుచరిత్రకు ప్రత్యేక స్థానముంది. ఉత్తమ నాయకమై శృంగార రసప్రధానముగా గిరికావసువుల వివాహకథ నిమిత్తంగా చేసుకుని రామరాజునుడు భూషణుడు తన శ్లేష యమకానుప్రాసాది నానాముఖ కవితా వైచిత్ర్య ప్రదర్శనార్థం వసుచరిత్ర రచించినాడు. వసుచరిత్రను అళియరామరాజు తమ్ముడైనటువంటి తిరుమల దేవరాయలకు అంకితం చేశాడు. ఆంధ్ర ప్రబంధంలోనే వసుచరిత్రకు ఒక విశిష్ట స్థానముంది. వసుచరిత్ర ఆరాశ్వాసములు కలిగినటువంటి గ్రంథము. ప్రథమాశ్వాసంలో చేది దేశంలో అధిష్టానపురముంది. దీనిని రామరాజభూషణుడు ఇరవై నాలుగు పద్యాలలో రకరకాల శ్లేషలతో వర్ణించాడు. ఆ పురాన్ని వసురాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు పూర్వం శుక్తిమతిని కోలాహలుని బెడద నుంచి తప్పించాడు. ఈ సాహసానికి మెచ్చి ఇంద్రుడు అతనితో స్నేహం చేశాడు, బహుమతులు ఇచ్చాడు. కోలాహలుణ్ణి మన్నించి వసురాజు అతణ్ణి తన క్రీడాశైలంగా చేసుకున్నాడు. ఇంతలో వసంతం వచ్చింది. ఎలాగా దాన్ని కవి వర్ణించాడు. వసి చరిత్రలోనే ఈ పద్యానికి ఒక ప్రత్యేకత ఉంది. వసు చరిత్రలోనే కాదు, వెయ్యేళ్ల తెలుగు సాహిత్యంలో ఈ పద్యానికి ఉన్న పేరు ప్రతిష్ట చాలా గొప్పది. ఆ పద్యాన్ని మనం చూస్తాం. లలనా జనాపంగవలనా వసదనంగ తులనాభికా భంగదో ప్రసంగము అలసానిల విలోల దళసావరసాల ఫలసాధర సుకాలపన విశాలము అలినీక గరుద అలినీ గరుదనీ కమలినీ కృతధుని కమలినీ సుఖిత కోక కులవధూకము అతికంత వలతంత లతితంత రత్వితంత రతికంతరణతంత సుతను కాంతము అమృతకామోద కురవక కురవకా వికలవ కుల ముకుల సకల వనంత ప్రమోద చలిత కలిత కలకంఠ కులకం కులకంఠ కాకలి విభాసురము బొల్చు మధుమాసవాసరంబు బిభాసురము బొల్చు మధుమాస వాసురం వాసరంబు. స్త్రీ పురుషులు వసు వసంతోత్సవాన్ని చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు. ఎలాగంటే ఇలాగా అని కవి హిందోళ వసంత రాగాన్ని చూపించాడు. సంగీత కళా రహస్య నిధి కథ రామరాజభూషణుడంటే. ఆ పద్యం చూడండి. అరిగా పంచమమేవగించి నమా విమేవగించిన వలా అవ్వేళ హిందోళ వైఖరివూనన్ పికజాత ఆత్మరస భంగవ్యాకులం వై వనీధరనాలంబిత పల్లవ వ్రత విధుండాల్ విధున్ దల్పందదీ తదీయధ్వనిన్ సై సరిగాగై కొనియన్ వసంతము మహాసంపూర్ణ భావోన్నతిన్. అరిగా పంచమమే వగించినవలా అవ్వేళ హిందోళ వైఖరివూనన్ పికజాత ఆత్మరవ భంగవ్యాకులంబై వనీధరనాలంబిత పల్లవ వ్రత విధుందాల్పన్ తదీయధ్వనిన్ సరిగా కైకొనియన్ వసంతము మహాసంపూర్ణ భావోన్నతిన్. ఈ పద్యంలో రామరాజభూషణుడు తన సంగీత కళా రహస్య నిధులను విప్పాడు. స్త్రీలు హిందోళ రాగం పాడితే కోయిలలు బాధపడ్డాయట. ఆ రాగంలో తమ స్వరమైన పంచమం లేదని వ్యాకులత చెంది ఆకులు అలములు తింటూ తపస్సు చేశాయట. ఆ వ్రత విధులను మెచ్చి వాసంతం సంపూర్ణ భావంతో వసంతం సంపూర్ణ భావంతో పంచమస్వరాన్ని స్వీకరించిందట. గిరికాదేవి సంపెంగ మొగ్గు మొగ్గ వంటి నాసిక. దీనికి ఒక ఇతురు ఈ పద్యాన్ని తిమ్మనగారి దగ్గర కొనుక్కున్నాడు భట్టుమూర్తి అని అంటారు. ఇందులో యథార్థమెంతో కానీ ఇన్ని పద్యాలు రాసిన మహాకవి ఆ ఒక్క పద్యాన్ని కొనుక్కునే స్థితి ఉంటుందా? ఆ దాన్ని కథ కంచికి మనం ఇంటికి అన్నట్టుగా ఆ పద్యాన్ని ఒక్కసారి మనం ఆవిష్కరించుకుందాం. నానాసూన వితాన వాసనల ఆనందించు సారంగమేలా నన్నుల్లదటంచు గంధపలి బల్కాకంతపంబంది శోషానాసాకృతిభూని సర్వసుమన సౌరభ్య సంవాసియై.
పూనెన్ ప్రేక్షణమాలిక మధుకరీ పుంజ్యంబులిర్వంకలన్. గిరికాదేవి సౌందర్యాన్ని చెట్టు చాటు నుంచి చూస్తున్నాడట. స్వైర విహార ధీరలగు సారసలోచనలున్న చోటికిన్, స్వైర విహార ధీరలగు సారసలోచనలున్న చోటికన్ బోరనలాతివారు చొరబూనిన చోరసభంగమంచు నే చేరక పువ్వు దీవియల చెంతనె నిల్చిల తంగి రూపు కన్నారగ చూచి వచ్చితి నవాంబురుహాంబక నీకు దెల్పగన్. వాళ్ళందరూ కూడా స్వైర విహారధీరులైనటువంటి సారసలోచనలున్న చోటికి పోకూడదు అని. ఇందులో శుక్తిమతిని స్త్రీగను నదిగను వర్ణించినటువంటి పద్యం అపూర్వమైనటువంటిది. జీవనమెల్ల సత్కవి నిషేవితమాశయమెల్ల అత్సతా పావనతా గభీరతల పట్టు ప్రచారములెల్ల విశ్వధాత్రీవలయత్రికాల ఫలదీశికముల్ నవకంబులెల్ల ముక్తావళి విభ్రమాస్పదములా నది పెంపును తింపశక్యమే. ఈ పద్యంలో శుక్తిమతి నాయికగాను నదిగాను వర్ణింపబడింది. ఆమె జీవితమంతా కూడా సత్కవుల యొక్క పొగడ్తలతో నిండిపోయిందట. ఆశయములన్నీ కూడా స్వచ్ఛతకు, పావనత్వానికి, గాంభీర్యానికి ఆలయములట. ఆమె నడవడిక భూమండలమంతటికి కూడా త్రైకాలిక శుభఫల సూచకము. ఆమె అందం జీవన ముక్తులను కూడా జీవన్ముక్తులను కూడా మోహ విభ్రాంతులను చేయజాలినట్టిది అని నాయికాపరంగా చెబితే, జలపక్షుల చేత సేవింపబడు జలములతోనూ స్వచ్ఛములై పవిత్రములై లోతగు జలాశయములతోనూ ముత్యాలు పుట్టునట్టి శంఖములతోనూ ప్రకాశించునట్టిది అని నదీపరంగా చెప్పినాడు. నాలుగవ ఆశ్వాసంలో సూర్యుడు అస్తమించాడు, చంద్రుడు వెలుగసాగాడు.
విరహాన్ని గిరిక తట్టుకోలేకపోయింది. ఉపాలంబనలు అయ్యి అయ్యాయి. వెన్నెల వెల్లువను ఆమె భరించలేకపోయింది. అప్పుడు ఆజాబిల్లి వెలుంగు వెల్లి కలడాయన్ లేక రాకా నిషా రాజశ్రీఖమయ శ్రీసఖమైన మోమున పటా పటాగ్రంబెత్తి ఎల్గెత్తి ఆరాజీవానన ఏడ్చె కిన్నర వధూరాజత్కరంభోజ కాంభోజీ మేళ విపంచికారవ సుధాపూరంబు తోరంబుగన్. ఆజాబిల్లి వెలుంగు వెల్లి కలడాయన్ లేక రాకా నిషా రాజశ్రీ సఖమైన మోమున పటాగ్రం బెత్తి ఎల్గెత్తి ఆ రాజీవానన ఏడ్చి కిన్నరవధూరాజత్కరంభోజ కాంభోజీ మేళ విపంచికారవ సుధాపురంబు తోరంబుగన్. ఇలా వ్యాఖ్యానాలు లేకుండా వసుచరిత్రను అర్థం చేసుకోవడం కష్టం. బహుళాంధ్రోక్తిమయ ప్రపంచాన్ని రామరాజభూషణుడు సుసంపన్నం చేశాడు. ఆయన పద్యమే ఉంది. మొహిమున్ వాగను శాసనుండు సృజయింపన్ కుండలింద్రుండు తన్మహనీయ స్థితి మూలమై నిలువ శ్రీనాథుండు ప్రోవన్ మహామహిముల్ సోముడు భాస్కరుండు వెలియింపంగాయింపు వాటిల్లు ఈ బహుళాంధ్రోక్తమయ ఈ బహుళాంధ్రోక్తి మయ ప్రపంచమున తత్ప్రాగల్భ్యమూహించెదన్. ఆంధ్ర సాహిత్యాన్ని వసుమయం చేసినటువంటి మహాకవి రామరాజభూషణుడుకు, అలాంటి మహాకవికి నమస్కరిస్తూ మరో భాగంలో మరో కవిని గురించి మనం తెలుసుకుందాం. స్వస్తి, శుభం భూయాత్.